స్థానిక ఎన్నికల నిర్వహణపై సీఎం సమీక్ష, బీసీ రిజర్వేషన్లపై వ్యూహ రచన. వైభవంగా జగన్నాథుడి రథయాత్ర, స్వామి సేవకు తరలివచ్చిన భక్తజనం. అహ్మదాబాద్ జగన్నాథ రథయాత్రలో అపశృతి, భక్తులపైకి దూసుకెళ్లిన ఏనుగు, పలువురికి గాయాలు. ఏపీ హైకోర్టులో జగన్ పిటిషన్లపై విచారణ, అన్ని పిటిషన్లను మంగళవారానికి వాయిదా వేసిన కోర్టు. హెడ్ కానిస్టేబుల్ భార్య మెడలో చైన్ స్నాచింగ్, కర్ణాటకలోని కోలార్ జిల్లా ములభాగల్లో ఘటన. బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు. పెద్దపల్లి కూనారం ఆర్ఓబి వద్ద విరిగిన క్లస్టర్, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం. ఎలక్ట్రిక్ బైక్ పేలి మహిళ మృతి, కడప జిల్లాలో ఘోరం. లుధియానాలో డ్రమ్ములో వ్యక్తి మృతదేహం, మీరట్ ఉదంతాన్ని గుర్తు చేసిన ఘటన. కారు నడుపుతూ కునుకు తీసిన సివిల్ ఇంజనీర్, కళ్లు తెరిచేలోపు ఘోర ప్రమాదం, ఇద్దరికి తీవ్ర గాయాలు. హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదలు, రెండు వందల యాభై మందిని రక్షించిన రెస్క్యూ టీం. కొత్త blood group Wanda negative, France మహిళలో గుర్తించిన పరిశోధకులు. కృత్రిమ డిఎన్ఏతో మానవాళికి వరమా శాపమా, ప్రాణాంతిక రోగాలకు చెక్ పెట్టొచ్చన్న శాస్త్రవేత్తలు. జపాన్లో ట్విట్టర్ కిల్లర్ ఉరితీత, తొమ్మిది మందిని చంపిన నరహంతకుడు. చైనా రక్షణ మంత్రితో రాజ్నాథ్ భేటీ, ఉద్రిక్తతల పరిష్కారానికి నాలుగు సూత్రాల ప్రతిపాదన. ఖమేనీని చంపాలని గాలించాం, ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ప్రకటన.
యుద్ధంలో మేమే గెలిచాం, ఈ విజయం అమెరికాకు చెంపపెట్టు అన్న ఖమేనీ. మత్తు పదార్థాల కేసులో నటుడు కృష్ణ అరెస్ట్, మత్తుతో తనకు సంబంధం లేదన్న నటుడు. హాలీవుడ్ నటుడు బ్రాడ్ పిట్ ఇంట్లో భారీ చోరీ, ఖరీదైన వస్తువుల్ని ఎత్తుకెళ్లినట్లు పోలీసుల వెల్లడి. నెవర్ బిఫోర్ పాత్రలో రష్మిక, కొత్త ప్రాజెక్టు ప్రకటించిన స్టార్ నటి. ఈ క్షణం కోసం జీవితమంతా ఎదురు చూశాను, కన్నప్ప సినిమా రిలీజ్ వేళ మంచు విష్ణు పోస్ట్. బూమ్రాకు సపోర్ట్ చేయండి, భారత బౌలర్లకు షమి సూచన. భారత్తో బిగ్ ట్రేడ్ డీల్ హింటిచ్చిన ట్రంప్. ఆచితూచి స్పందిస్తున్న మదుపరులు, స్వల్ప లాభాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు.